హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. అందరూ బాగున్నారా? నేను ఈరోజు మీ ముందుకు ఒక ముఖ్యమైన అప్డేట్ ఇవ్వడానికి వచ్చాను. అదేంటంటే కానిస్టేబుల్ ఈవెంట్స్ గురించి రీసెంట్గా మన హోమ్ మినిస్టర్ గారు ప్రెస్ మీట్ పెట్టి అనౌన్స్ చేయడం జరిగింది. అంటే ఈ మధ్య రీసెంట్గా అన్ని జిల్లాల్లో బాగా తీవ్రత అంటే ఉద్యమం ఎక్కువైపోయింది. కానిస్టేబుల్ అభ్యర్థులందరూ ఈవెంట్స్ త్వరగా కండక్ట్ చేయాలని, కోర్టు కేసులు తొందరగా క్లియర్ చేయమని ఒత్తిడి తీసుకొస్తున్నారు గవర్నమెంట్ మీద. అందువల్ల హోమ్ మినిస్టర్ గారు ప్రెస్ మీట్ పెట్టి ఇలా చెప్పడం జరిగింది. ఇంకా రాబోయే నాలుగైదు నెలల్లో మనకి ఈవెంట్స్ కండక్ట్ చేసి ఆ తర్వాత థర్డ్ లెవెల్ అయిన మెయిన్ ఎగ్జామ్ కండక్ట్ చేస్తామని తొందరగా. కాకపోతే అసలు ఇప్పుడు ఇన్ని రోజులు ఎందుకు లేట్ అయింది, అసలు ఏంటి అనేది, అసలు ఎందుకు ఇంత అభ్యర్థులు ఎందుకు ఇంత ఓపికతో ఇంకా ఉన్నారు ఇప్పటి వరకు అంటే, లాస్ట్ పోయిన గవర్నమెంట్లో మనకి రెండు వేల ఇరవై రెండు నవంబర్ ఇరవై ఎనిమిది మనకి నోటిఫికేషన్ రావడం జరిగింది. ఆ తర్వాత మనకి వన్ మంత్ అలా ఇచ్చారు అప్లికేషన్ పెట్టుకోవడానికి. తర్వాత జనవరిలోనే మనకి ప్రిలిమ్స్ ఎగ్జామ్ జరిగి ఫిబ్రవరి ఐదో తేదీ అలా మనకి రిజల్ట్ ఇవ్వడం జరిగింది. తర్వాత వెంటనే మనకి మార్చి పదమూడు నుంచి ఏప్రిల్ ఎండింగ్ వరకు ఈవెంట్స్ జరుగుతాయనేసి మనకు ఈవెంట్స్ అయితే అది ఇప్పుడు డేట్స్ ఇవ్వడం జరిగింది. అంతవరకు బాగానే ఫాస్ట్ ఫాస్ట్గా నడుస్తుంది. అప్పుడంతా మన క్యాండిడేట్స్ ఏమనుకున్నారంటే తొందరగా రెండు వేల ఇరవై నాలుగులో ఎలక్షన్స్ ఉన్నాయి కాబట్టి ఫాస్ట్ ఫాస్ట్గా పెట్టేసి మన ఎలక్షన్ టైంకి ట్రైనింగ్ కంప్లీట్ చేసుకుని బయటికి ఫోర్స్ని తీసుకొస్తున్నారు అనే ఉద్దేశంలో అంతా భయంగా ఉన్నారు. అంటే ప్రిపేర్ అవ్వడానికి టైం లేదనేసి ఈవెంట్స్ ప్రిపేర్ అవ్వడానికి అలా ఆ ఉద్దేశంతో ఉన్నారు. అలాంటి టైంలో ఉన్నట్టుండి పార్ట్ టూ అప్లై చేసుకుని హాల్ టికెట్స్ కూడా ఈవెంట్స్కి అందరూ డౌన్లోడ్ చేసుకొని ఇంకొక ఫోర్ డేస్ ఫైవ్ డేస్ ఉంది ఇంకా పదమూడో తేదీకి వెళ్ళడానికి అని అంటుండగా అప్పుడు సడన్ గా ఎలక్షన్ కోడ్ అనేసి మార్చి ఆ రోజే ఎమ్మెల్సీ ఎలక్షన్స్ అని చెప్పి, అసలు కాకపోతే ఆ ఒక్క రోజు ఎలక్షన్ కోసం ఎలక్షన్ జరుగుతున్నాయనే ఉద్దేశంతో ఆ రోజు స్టార్ట్ అవ్వాల్సిన ఈవెంట్స్ ని కంప్లీట్ గా పోస్ట్ పోన్ చేయడం జరిగింది. అలా కాకుండా ఆ రోజు ఒక్క రోజు ఉన్న అభ్యర్థుల క్యాండిడేట్స్ మాత్రమే క్యాన్సిల్ చేసి లాస్ట్ లో జరిగినంటే అసలు అప్పుడు హ్యాపీగా ఈవెంట్స్ ఏ పోస్ట్ పోన్ అవ్వకుండా ఈ కోర్టులో కేసు కూడా అప్పటికి పెట్టలేదు. ఈ గ్యాప్ రావడం వల్లే ఈ అభ్యర్థులు ఎవరైతే హోంగార్డ్స్ మార్క్స్ ఇబ్బంది తక్కువ వచ్చి బాధపడుతూ నెక్స్ట్ ఖచ్చితంగా వాళ్ళు జాబ్ కొట్టాలని ఎవరైనా ఇంట్రెస్ట్గా ఉన్న వాళ్ళు కొంచెం సింపతిగా హ్యుమానిటీతో మాకు మా గురించి ఆలోచించమని కోర్టులో కేసు వేయడం జరిగింది. ఆ అసలు అదే ఫస్ట్ ఈ హాల్ టికెట్స్ డౌన్లోడ్ అయ్యి ఈవెంట్స్ కండక్ట్ చేసే టైంలో వాళ్ళకి అసలు ఏ ఉద్దేశం లేదు, ఆల్మోస్ట్ అంత ఐడియా ఏం లేదు. ఇది ఎప్పుడైతే ఎలక్షన్ కోడ్ పడి మనకి పోస్ట్ పోన్ జరిగిందో అప్పుడు మనకి ఇలాంటి చిన్న చిన్న కేసెస్ రైజ్ అవ్వడము అలా జరుగుతుంది జరిగింది ఆల్రెడీ. ఇప్పుడు అసలు విషయం ఏంటంటే ఆ ఒక్క రోజును పోస్ట్ పోన్ చేసి ఉంటే తర్వాత లాస్ట్ పెట్టింటే ఈవెంట్స్ బాగుండేది కదా అనేసి నా ఉద్దేశం. మీకు అలాగే అనిపిస్తే కింద కామెంట్ చేసి మీ నిర్ణయం తెలియజేయండి నాకు, కంపల్సరీ మర్చిపోవద్దు. ఆ రోజు మిస్ అయింది కదా, పదమూడో తేదీకి అయిపోయింది, can hall టికెట్లు అన్నీ క్యాన్సిల్ అయిపోయాయి. ఇంకా అప్పటి నుంచి నెక్స్ట్ మంత్ నెక్స్ట్ మంత్ అని ఆ కోర్టులో కేసేసి చూస్తున్నారు. ఈ లోపల ఎస్ఐ ఈవెంట్స్ కూడా డౌట్ డౌట్గా ఉన్న అవి కూడా సడన్ గా హాల్ టికెట్స్ డౌన్లోడ్ అవ్వడము, ఈవెంట్స్ కండక్ట్ చేయడము, అలా జరిగిపోయింది మొత్తం ప్రాసెస్ అంతా. కానీ కానిస్టేబుల్ అభ్యర్థులు ఎస్ఐ ఎగ్జామ్ కన్నా ముందు కానిస్టేబుల్స్ జరిగి అదంతా అయిపోయి కూడా ఇంకా ఇప్పటి వరకు ఎటువంటి అనౌన్స్మెంట్ లేదు, ఏం లేదు. ఆ కోర్టు క్లియర్స్ అవ్వట్లేదు. సుప్రీంకోర్టు వేసామంటున్నారు, హైకోర్టు వేసుకుంటున్నారు. అది ఇంకా ఇప్పటివరకు అయితే తేలట్లేదు. గవర్నమెంట్ కూడా పోయిన గవర్నమెంట్ లో పెద్దగా దాన్ని పట్టించుకున్నట్టు కూడా లేదు. అది విషయం అప్పుడు ఇప్పటివరకు జరిగింది. అయితే సరే పోనీ కొత్త గవర్నమెంట్ అయినా తొందరగా నోటిఫికేషన్ తీస్తున్న ఉద్దేశంతో అభ్యర్థులంతా చాలా యాక్టివ్గా ఎలక్షన్ టైం నుంచి మళ్ళీ ప్రిపరేషన్ మొదలు పెట్టడము అలా జరుగుతుంది. అలాగే మన హోమ్ మినిస్టర్ కూడా హామీ ఇవ్వడం జరిగింది, కొత్త గవర్నమెంట్ ఏర్పడింది తొందరలోనే ఆరు వేల పోస్టులని భర్తీ చేస్తాము అనేసి. రీసెంట్గా వన్ మంత్ కింద కూడా కానిస్టేబుల్ ఈవెంట్స్కి గ్రీన్ సిగ్నల్ ఇవ్వడం జరిగింది, హైకోర్టులో కేసెస్ అవే అని చెప్పారు. కానీ మళ్ళీ దాని మీద ఎటువంటి లేకపోయేసరికి అభ్యర్థులంతా బాగా తీవ్ర నిరాశ చెంది మళ్ళా ఉద్యమాలు చేపట్టడము, ఈ ఉద్యమ సంఘాలు, ఈ నిరుద్యోగ సంఘాలు వాళ్ళంతా ఒత్తిడి తీసుకురావడం మళ్ళీ జరుగుతుంది. గత గవర్నమెంట్ లో ఒకసారి కూడా ఇలాగే జరిగింది. ఎస్ఐ ఈవెంట్స్ కూడా ఇలాగే కొన్ని హైట్ సంబంధించి, సెన్సార్ సంబంధించి నేను ఇట్లే గొడవలు కేసేసి మళ్ళీ దాన్ని క్లియర్ చేసుకున్నారు. ఇప్పుడు కూడా జరుగుతుంది. ఇట్లాంటి తరుణంలో మనకి అభ్యర్థులకు ఉండాల్సిన ముఖ్య ముఖ్యమైన కండిషన్ ఏంటంటే అందరూ ఓపికతో ప్రిపరేషన్ అయితే ఎప్పటికీ ఆపకూడదు. అందులో ఇదేంటంటే ఓన్లీ చదివితే సరిపోదు, గ్రౌండ్ ప్రాక్టీస్ కంపల్సరీ. దీనికి గ్రౌండ్ ప్రాక్టీస్ ఎంత ఉంటేనే అంత మనం లైన్లో ఉన్నట్టు. గ్రౌండ్ ప్రాక్టీస్ మిస్ అయిందా, అప్పటికప్పుడు సడన్ గా డేట్స్ వచ్చి హాల్ టికెట్స్ ఇచ్చారంటే చాలా ప్రాబ్లమ్స్ లో పడతారు. అలా అని పాపం లాస్ట్ టూ ఇయర్స్ నుంచి కూడా గ్రౌండ్ ఎవరు అంటే గ్రౌండ్ వర్క్ అనేది ఏదో జాబ్ వస్తుందంటే టూ మంత్స్ త్రీ మంత్స్ అయితే కొంచెం హార్డ్ వర్క్ చేయగలరు. కానీ ఇలా కంటిన్యూగా ఎప్పుడు వస్తుందో తెలియని అప్డేట్స్ కోసము కంటిన్యూగా ఎవరు వెళ్ళట్లేదు, అందరూ ఆపేశారు. అలాగే చాలా ఇన్స్టిట్యూట్లలో ఇప్పుడు ఎలా ఉన్నారంటే పిల్లలంతా అంటే స్టూడెంట్స్ క్యాండిడేట్స్ ఎలా ఉన్నారంటే ఎవరు పోలీస్ డిపార్ట్మెంట్కి పెద్ద కోటీశ్వర్లు ఎవరు రావాలనుకోరు. జనరల్గా డబ్బులుంటే బిజినెస్ ఇంకోటి ఇంకోటి చేసుకునే వాళ్ళు. ఇప్పుడు దీనికి వచ్చే వాళ్ళంతా రూరల్ ఏరియా నుంచి బాగా హార్డ్ వర్క్ చేసి ఆ, కష్టపడే తత్వం ఉన్న వాళ్ళకే పోలీస్ జాబ్ రావాలని ఇంట్రెస్ట్, వాళ్ళకు ఒక యూనిఫామ్ వేసుకోవాలని ఒక ప్యాషన్ అది ఇది ఉంటుంది. వాళ్ళని వాళ్ళ యూనిఫామ్లో చూసుకోవడం. నాకు తెలిసి ఒక క్యాండిడేట్ పోలీస్ నోటిఫికేషన్కి అప్లై చేసిన ప్రతి క్యాండిడేట్ ఎలా ఉంటుందంటే ఏ అప్లికేషన్ పెట్టినప్పటి నుంచి మనల్ని మనం యూనిఫామ్లో ఊహించుకోవడం, దారిలో ఎవరైనా కనిపిస్తే వాళ్ళ వాళ్ళలాగా మన యూనిఫామ్ వేసుకుంటే ఎలా ఉంటుంది అనుకోవడము, అదొక ప్రౌడ్ ఫీలింగ్ లా ఉంటుంది. మిగతా జాబ్స్ కి అంత అనిపించదు జనరల్ గా, ఎందుకంటే యూనిఫామ్ అనేది ఎక్కడ ఉండదు కాబట్టి. ఇది పబ్లిక్ కనిపిస్తూ పబ్లిక్ ప్రొటెక్షన్ గా మనము అంటే సొసైటీలో ఒక రెస్పెక్ట్ అనేది పోలీస్ కి ఇప్పటికీ ఎప్పటికీ పోదండి. అది ఆ ఉంటది కాబట్టి ఆ ప్రౌడ్ ఫీలింగ్ అలా మనం ఆ డ్రీమ్ అలా ఉంటా ఉంటది. అలా ఉన్నప్పుడు మనకి ఇలాంటి నోటిఫికేషన్ లో మనకి చాలా అనీజీగా అనిపిస్తుంది ప్రిపేర్ అవ్వడానికి. బాగా కష్టపడేవాడికి అంటే గ్యాప్ అంటే బాగా ప్రిపేర్, ఇప్పుడు త్రీ మంత్స్ ఎగ్జామ్ ఉంది అనుకోండి, త్రీ మంత్స్ ఒక షెడ్యూల్ వేసుకుని ప్రిపేర్ అయ్యి మంచిగా కష్టపడతాం. ఎప్పుడో పడుతుందని తెలియక వేరే వేరే ఇప్పుడు కొంతమంది పార్ట్ టైం జాబ్స్ కానీ లేదంటే ఇంకోటి ఇంకోటి సాఫ్ట్వేర్ జాబ్స్ కూడా వదిలేసి గవర్నమెంట్ జాబ్ కోసం రావాలని ఇప్పుడు వచ్చేసారు, ఏది ఫాస్ట్గా జరుగుతుంది అనేసి. అలా అని ఇలా ప్రిపరేషన్ మధ్యలో వదిలేసి దానికి వెళ్ళారనుకో, సడన్ గా పడితే రాలేమనేది ఒక భయము, ఇలా జరుగుతూ ఉంది ప్రాసెస్. కాకపోతే ఏం పర్లేదండి. ఇంకా హోమ్ మినిస్టర్ గారు చెప్పిన ప్రకారము ఫోర్ ఫైవ్ మంత్స్ అన్నారు, కానీ మ్యాక్సిమం డిసెంబర్ ఎండింగ్ కానీ జనవరిలో కానీ ఈవెంట్స్ కండక్ట్ చేసే అవకాశం నైంటీ నైన్ పర్సెంట్ ఉంది, ఖచ్చితంగా జరుగుతాయి. సో ఇప్పటి నుంచి మీరు ఇప్పటి నుంచైనా పర్లేదు, ఇప్పటి వరకు ప్రాక్టీస్ చేయకుండా ఒక పూట కూడా చేయకుండా పర్లేదు, ఇప్పటి నుంచి కనీసం ఒక పూటైనా ఫిజికల్ యాక్టివిటీస్ స్టార్ట్ చేయండి. రన్నింగ్ చేయడము, ఇండోరెన్స్ చేయడము అవి చేయండి. డైలీ కొంచెం మీ ప్లాన్ ప్రకారం మీ సబ్జెక్ట్ మీ అంటే ఏ సబ్జెక్టులు వీక్ ఉన్నారో వాటిని సబ్జెక్టును బట్టి ఒక షెడ్యూల్ వేసుకొని ఆల్రెడీ కోచింగ్ తీసుకున్న వాళ్ళకి ఇంటి దగ్గర కూర్చొని అయినా పర్లేదు, మంచిగా ప్రిపేర్ అవ్వండి. ఇంకేమైనా డౌట్స్ ఉంటే ఆన్లైన్ క్లాసెస్ చాలా ఇన్స్టిట్యూట్లు కండక్ట్ చేస్తున్నాయి, ఆన్లైన్ క్లాసెస్ కొనుక్కోండి, అవే చూసుకుంటూ రిపీట్ రివిజన్ చేసుకుంటూ ఉండండి. మోస్ట్ ఇంపార్టెంట్ అంటే వచ్చేసి ఎగ్జామ్స్ ప్రాక్టీస్ చేయండి. ఎగ్జామ్స్ ప్రాక్టీస్ చేసింది మీకు అలవాటు అవుతుంది. బబ్లింగ్ చేయడము, టైమింగ్ త్రీ అవర్స్లో ఎన్ని బిట్లు అటెంప్ట్ చేయగలము, ఎందుకంటే మనకు వన్ ఎయిటీ మినిట్స్లో టూ హండ్రెడ్ బిట్స్ చేయాలి కాబట్టి టైం మేనేజ్మెంట్ చాలా ఇంపార్టెంట్. కాబట్టి అలా నీకు రావాలంటే బబ్లింగ్ చేస్తూ ఎగ్జామ్ని ప్రాక్టీస్, అదే ఎగ్జామ్స్ ఎక్కువ ప్రాక్టీస్ చేయాలి. మెయిన్ గ్రౌండ్ అండి. గ్రౌండ్ వచ్చేసి గ్రౌండ్ మీదే డిపెండ్ అయ్యి సగం పోస్టులు ఉన్నాయి. ఎందుకంటే రెండు వేల ఆరు వందల యాభై పోస్టులు అనగా ఓన్లీ ఏపీఎస్పీ పోస్టులు అని గ్రౌండ్ మెరిట్ ద్వారానే మీకు పోస్టులు వచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే ఎగ్జామ్ మెరిట్ లో రెండు మార్క్స్ ఈక్వల్ టు గ్రౌండ్ లో ఒక మార్క్తో సమానం. అంత గ్రౌండ్ మీరు కొంతమంది ఏంటంటే చదవడానికి కొంచెం ఇబ్బందిగా ఉంటుంది బ్రెయిన్ కి, కానీ ఫిజికల్ గా ఎంత హార్డ్ వర్క్ చేస్తే అంత ప్లస్ స్కోర్ ఉంది మనకి, మన చేతిలో ఉంది. మన బాడీ కష్టపెడితే మనకు స్కోర్ వస్తుంది. కాబట్టి ఎగ్జామ్ మెరిట్ ఉన్న వాళ్ళు అలా ఎగ్జామ్ లో మంచిగా ఇవ్వండి, క్వాలిఫై అయినా సరిపోతుంది గ్రౌండ్. కానీ గ్రౌండ్ మీద డిపెండ్ అయ్యి ఫిజికల్ గా ఫిట్ ఉండి మీరు ఆల్రెడీ రన్నర్స్ అయ్యి బాగా ఉంటే ఇంకా బెస్ట్ ఇచ్చి ఎయిటీ నుంచి ninety marks at least minimum seventy plus వచ్చాయంటే మీకు రేపు ఎగ్జామ్ లో మినిమం క్వాలిఫై మార్క్స్ వచ్చినా కూడా పక్కా మీ చేతిలో గవర్నమెంట్ జాబ్ ఉంటుంది, కానిస్టేబుల్ సెలెక్ట్ అవుతారు. అది నా ముఖ్యమైన సజెషన్. గ్రౌండ్ చేసిన వాళ్ళకే ఎక్కువ జాబ్స్ ఆఫర్స్ ఉంటాయి. అలాగే ఎగ్జామ్ లో కూడా మంచి merit one thirty one twenty plus O C అయితే మినిమం వన్ థర్టీ రావాలి, వన్ థర్టీ పైన ఉంటేనే మీకు హోప్స్ ఉంటాయి రెండు వందలకి. కాబట్టి ఆ విధంగా ఇప్పటి నుంచి ప్రిపేర్ అవ్వండి. ఇప్పుడు వరకు గ్యాప్ వచ్చి రిలాక్స్ గా ఉన్న వాళ్ళు కూడా దయచేసి నా మాట వినండి, ఇంకా టైం లేదు. అంటే టైం లేదంటే మినిమం దీనికి ఇచ్చిన gs సబ్జెక్ట్ కానీ arithmetic రీజనింగ్ కానీ ఇంగ్లీష్ కానీ ప్రిపేర్ అవ్వాలంటే అంత ఈజీగా త్రీ మంత్స్ అలా సరిపోదండి. ఎందుకంటే ఒక హిస్టరీకి వన్ మంత్ పడుతుంది, పాలిటీకే వన్ మంత్ పడుతుంది. నువ్వు పక్క ప్రిపేర్ అవుతున్నావంటే రివిజన్కి కానీ దేనికైనా కానీ అంత టైం తీసుకునే సబ్జెక్టులు ఉన్నాయి. ఒక్కోటి జాగ్రఫీ ఉంది, అసలు gs లో ఎన్ని సబ్జెక్టులు ఉన్నాయో తెలుసా? Polity, geography, biology, physics, chemistry, current affairs update అవుతున్నారు ఏ రోజు ఆ రోజు. మళ్ళీ ఎన్ని కాకుండా arithmetic రీజనింగ్, arithmetic ఎన్ని టాపిక్స్ ఉన్నాయి, రీజనింగ్ ఎన్ని టాపిక్స్ ఉన్నాయి, ఇంత ప్రాక్టీస్ చేయాలంటే మళ్ళీ దాని మీద ఎగ్జామ్స్ ప్రాక్టీస్ చేయాలంటే ఈజీగా త్రీ ఫోర్ మంత్స్ అయితే ఎవరికి సరిపోదు. కాబట్టి లాంగ్ టైం ప్రాక్టీస్ అవసరం, లాంగ్ టైం ప్రిపరేషన్ కూడా అవసరం. సో మీకు ఇప్పుడు హోమ్ మినిస్టర్ గారు అలా ఫోర్ ఫైవ్ మంత్స్ అని అలా అనౌన్స్ చేయడమే మనకి చాలా ప్లస్ పాయింట్. సడన్ గా అనౌన్స్ చేసి టూ త్రీ మంత్స్ లో టూ మంత్స్ లో కంప్లీట్ చేస్తాం ప్రాసెస్ అనుకో, అస్సలకి ఇప్పుడు దానికి రిలాక్స్ ఉన్నంత ఒక్కసారికి మళ్ళీ హార్ట్ అటాక్ వచ్చినట్టే. సో ఇప్పుడు అనౌన్స్మెంట్ చాలా మంచి అనౌన్స్మెంట్ అది. దాన్ని బట్టి మీరు ప్రిపేర్ అయ్యారంటే హ్యాపీగా మీ చేతిలో జాబ్ ఉన్నట్టు ఇప్పటికైనా అలర్ట్ అయితే. అందులో మీకు కాంపిటీషన్ కూడా చాలా తగ్గింది. నాలుగు లక్షల యాభై వేల మంది అప్లికేషన్స్ లో మీరు తొంభై ఐదు వేల మంది అంటే ట్వంటీ ఫైవ్ పర్సెంట్ మాత్రమే మెయిన్స్ ఈవెంట్స్ క్వాలిఫై. మీకు ఇక్కడ కూడా చాలా కాంపిటీషన్ తగ్గుతుంది. సగానికి సగం మంది మెయిన్స్ తగ్గిపోతారు. అప్పుడు మీకు మెయిన్స్కి ఆరు వేల పోస్టులకు గాను ఒక నలభై ఐదు నలభై ఐదు వేల నుంచి యాభై వేల మధ్యలో ఉండే ఛాన్స్ ఉంది. ఈజీగా ప్రతి పది మందిలో ఒక పోస్ట్ ఉందండి. ఆ పోస్ట్ నేనే ఎందుకు కొట్టకూడదు, నాకే పోస్ట్ ఉంది, ఆ ఒక్క పోస్ట్ ఉన్నా కూడా నాకే కావాలి. నీ దగ్గర అంత కాన్ఫిడెంట్ ఉండి నువ్వు ప్రిపేర్ అయితే పక్కా కానిస్టేబుల్ జాబ్స్ మిమ్మల్ని దాటి ఎవరికి రాదు, రాబోదు కూడా. కానిస్టేబుల్ జాబ్ అయితే కేర్లెస్ ప్రిపేర్ అవ్వద్దు. ఏదో ఆ చేశాంలే, అప్లై చేశాం కదా, ప్రిపేర్ అవుదాంలే, ఆ సాయంత్రం పోవచ్చులే, ఆ పొద్దున పోవచ్చులే, ఒకవేళ రెండు రోజులు పోయి కాలు నొప్పులు వస్తే మానుకోవడము, మళ్ళీ కాలు నొప్పులు తగ్గిన తర్వాత వెళ్దాం అనుకోవడము, అలా అలా ఇర్రెగ్యులర్ గా ఉంటే మీరు ఎప్పటికీ జాబ్ సాధించలేరు. పెయిన్స్ వచ్చినా దాని యొక్క రెమెడీస్ తీసుకుంటూ ఆ దాని తగ్గ ప్రికాషన్స్ తీసుకుంటూ ప్రాక్టీస్ అయితే ఆపకుండా వెళ్ళాలి. Ground practice must and should. అది సివిల్ పోస్ట్ కన్నా దేనికైనా కూడా క్వాలిఫై మినిమం కావాలి కాబట్టి క్వాలిఫికేషన్కి వెళ్ళే వాళ్ళు, గ్రౌండ్ మెరిట్ కొట్టాలనుకునే వాళ్ళు కూడా గ్రౌండ్ మటుకు కంటిన్యూగా ఫాలో ప్రాక్టీస్ చేయండి. గ్రౌండ్ ప్రాక్టీస్ చేయకుండా పోలీస్ జాబ్ కొట్టడం అనేది ఇంపాసిబుల్. మిగతా పోస్టులకి, కానిస్టేబుల్ పోస్టులకి కానీ ఎస్ఐ పోస్టులకి కానీ డిఫరెన్స్ ఏంటంటే ఫిజికల్ ఫిట్నెస్. నీకు నీ దగ్గర సబ్జెక్ట్ ఉండి ఫిజికల్ ఫిట్నెస్ లేకుంటే నువ్వు కానిస్టేబుల్ జాబ్ రాలేవు, ఓన్లీ ఎగ్జామ్ మీదనే రాలేవు. అలాగే ఓన్లీ ఫిజికల్ ఫిట్నెస్ ఉండి అస్సలు ఎగ్జామ్ నాలెడ్జ్ లేదంటే అలాగే రాలేవు. యావరేజ్గా ఎగ్జామ్ నాలెడ్జ్ ఉండి ఎక్కువగా ఫిజికల్ ఫిట్నెస్ ఉంటే కానిస్టేబుల్ జాబ్ ఎప్పటికైనా నీ చేతిలో ఉంటుంది. ఇంకో మోస్ట్ అంటే నెక్స్ట్ నోటిఫికేషన్ ఎప్పుడైంది లేదు, ఏదో కొంతమంది వన్ ఇయర్కి టూ ఇయర్స్ పడుతున్నారు. కానీ ఇప్పుడు మనకున్న ఎక్స్పీరియన్స్ ప్రకారం రెండు వేల పద్దెనిమిదిలో మిస్ అయితే రెండు వేల పదహారు మా నోటిఫికేషన్ మిస్ అయిన తర్వాత తర్వాత రెండు వేల పద్దెనిమిది టూ త్రీ ఇయర్స్ పడింది, ఆ తర్వాత ఫైవ్ ఇయర్స్ పడింది. ఇప్పుడు నెక్స్ట్ ఫైవ్ ఇయర్స్ లో పడతాయో లేదో తెలియదు. ఎందుకంటే గవర్నమెంట్ యొక్క సిచ్యువేషన్స్ బట్టి మనం కూడా ఫాలో అర్థం చేసుకుంటున్నారు. మనం గవర్నమెంట్ ని తప్పు పట్టడం కరెక్ట్ కాదు, అలానే మనము ఇప్పుడు డిలే చేయడం కూడా కరెక్ట్ కాదు. ఈ నోటిఫికేషన్ మనం యూటిలైజ్ చేసుకోవాలి. నెక్స్ట్ నోటిఫికేషన్స్ మనకి ఏజ్ క్వాలిఫికేషన్ సరిపోవచ్చు, సరిపోకపోవచ్చు. అది ఎప్పటికీ పెంచరండి. ఒక ఉంటుంది eighteen to twenty two years, eighteen to twenty four years maximum ఇస్తారు. ఎందుకంటే నోటిఫికేషన్ లేట్ అయినప్పుడు. ఇంతకు మించి డిఫెన్స్ పోస్టులకి, కానిస్టేబుల్ పోస్టులకి ఏజ్ పెరగడం జరగదు. ఈ ఉన్నప్పుడే మనము అవకాశం ఉన్నప్పుడే పోస్టు మంది అనుకొని గట్టిగా హండ్రెడ్ పర్సెంట్ ఇవ్వాలి. హండ్రెడ్ పర్సెంట్ ఇచ్చి మనకు ఎలా హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్ పెడితేనే మనకి జాబ్ ఇంట్లో ఉంటుంది. ఏదో నామకే వాసి అప్లై చేశాం కదా, ఒక అటెంప్ట్ ఇచ్చాం కదా, బ్యాంకులో రాస్తున్నాం, ఇది రాస్తున్నాం, సచివాలయం పోస్టులో రాస్తున్నాం అనుకుంటే అవ్వదు. నీకు పోలీస్ టార్గెటా, పోలీస్కి గ్రౌండ్కి ప్రిపేర్ అవ్వు, పక్క కొట్టు జాబ్ కొట్టు, పక్క షెడ్యూల్ వేసుకో, ప్రిపేర్ అవ్వు, పక్క నీదే జాబ్. అది ఇంతకు మించి మీకు ఇంకా ఫర్దర్గా నేను అసలు గ్రౌండ్ ప్రాక్టీసెస్ వీడియోస్ కానీ, అసలు ఎలా ఎన్ని మార్క్స్ కట్ ఆఫ్ ఉంటుంది, ఎలా ఎలా ఎన్ని మార్క్స్ అయితే మన గ్రౌండ్ మార్క్స్లో ఎన్ని మార్క్స్ అయితే జాబ్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి, కట్ ఆఫ్ ఎలా ఉండొచ్చు, నెక్స్ట్ అప్కమింగ్ వీడియోస్లో నేను మొత్తం మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇప్పటికే ఈ వీడియో చాలా లెంత్ అయిపోతుంది. జస్ట్ అప్డేట్ ఇవ్వడానికి మేము ముందరకు వచ్చాను. అప్డేట్ అయితే ఫోర్ ఫైవ్ మంత్స్లో మేడం గారు అన్నట్టుగా ఈవెంట్స్ స్టార్ట్ అవుతాయండి. అది పాసిబిలిటీ ఉంది. ఆల్రెడీ మీరు పార్ట్ అప్లై చేసుకున్నారు కాబట్టి నో ప్రాబ్లం. మీకు డైరెక్ట్ టూ త్రీ మంత్స్లో డేట్స్ కూడా వచ్చేసి అనౌన్స్ అయిపోతుంది. వన్ మంత్ గ్యాప్లోనే పెట్టేయచ్చు దాదాపు ఈవెంట్స్. మీరు ఇప్పటి నుంచి గ్రౌండ్ ప్రాక్టీస్ అయితే ఆపద్దండి. గ్రౌండ్ ప్రాక్టీస్ చేస్తేనే మీరు ఈ కానిస్టేబుల్ నోటిఫికేషన్కి లైన్లో ఉన్నట్టు మీరు. లేదంటే మీరు చాలా కష్టాలు పడాల్సింది వస్తుంది. అప్పటికప్పుడు నోటిఫికేషన్ వచ్చి మీ హాల్ టికెట్ ఫస్ట్ డేట్లో వచ్చిందంటే ఇంకా కష్టం. బాయ్ ఫ్రెండ్స్, ఇంకేమైనా మోర్ అప్డేట్స్ ఉంటే మీ దగ్గరికి ఎప్పటికప్పుడు పెడుతుంటాను. ఇప్పటి నుంచి ప్రిపరేషన్ సంబంధించిన వీడియోలు, ప్రిపరేషన్ సంబంధించిన టిప్స్ కానీ ఇంకా మీకు రెగ్యులర్గా టూ టూ డేస్కి వన్ డే బై డే ఖచ్చితంగా వీడియో వస్తూనే ఉంటాయి. నా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేస్తే మంచి ఇన్ఫర్మేషన్స్ అందరికీ పాస్ అవుతుంది. మీరు చూసి ఇలా వదిలేసి అక్కడే ఉంటుంది. సో మీతో పాటు మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి వీడియోస్ని. ఇప్పటి నుంచి ఖచ్చితంగా మన కానిస్టేబుల్ ఈవెంట్స్ మీద చాలా దృష్టి పెట్టి మంచి మంచి వీడియోస్ పెడతాను, మంచి టిప్స్ పెడతాను. గ్రౌండ్ వర్కౌట్స్ కూడా నేను లైవ్లో ఇస్తాను. అలాగే సబ్జెక్ట్ వీడియోస్ కూడా నేను ఫ్యూచర్లో మీకు పెట్టడానికి మంచి మంచి షార్ట్ కట్స్ కానీ arithmetic రీజనింగ్ కానీ చేసి పెడతాను. ఇబ్బంది లైవ్ సెషన్స్ కూడా పెడతాను ఫ్యూచర్లో. ప్లీజ్ దయ ఉంచి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, ఉంటాను, బాయ్.